Hi friends, welcome to M L A Varanasi Surya. Triple R మీద, రఘురామకృష్ణంరాజు గారి మీద వాంటెడ్గా దాడి జరుగుతోంది అనేది రాజకీయ వర్గాల బోకట్ట. ఈ విషయాలు ఎవ్వరూ డిస్కస్ చేయరు, డిస్కస్ చేయడానికి కూడా సాహసం చేయరు. ఎందుకంటే ఇష్యూ అనేది చాలా సెన్సిటివ్. అంబేద్కర్ గారి స్టాచ్యూ పక్కన ఒక చిన్న ఫ్లెక్సీ వివాదాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాజేష్ అనే జిత్తులమారి నక్క ఆడుతున్న నాటకాలు ఇవన్నీ. ఇరవై లక్షల ప్యాకేజ్ తీసుకుని ఎదవ ఆడుతున్న నాటకాలు ఇవన్నీ. సో కులాల్ని మతాల్ని రెచ్చగొడుతూ వీడికి వీడు డెవలప్ అవడానికి ఎంతకైనా తెగించే ఎదవయుడు. ఏదో మీసం మెలేసి చాలా కథలు చేసేవారు కొడక. మీసాలు మీకే కాదు మాకు ఉన్నాయి. మీసం మెలేయడం పెద్ద మగతనం అనిపించుకోదు. ఇన్ని రోజులు నువ్వు బతికింది, బతుకుతున్నది, మొన్నటి వరకు బతికింది కూడా రఘురామకృష్ణంరాజు గారి దయాదాక్షిణ్యాల మీద. ఆయన ఫండ్ ఫండింగ్ చేస్తే నువ్వు ఇన్ని రోజులు సోషల్ మీడియాలో హల్చల్ చేసావు. ఆ విషయాలు సోషల్ మీడియాలో ఎవరిని అడిగిన చిన్నపిల్లడైనా చెప్తారు. నువ్వేదో మీసాలు మెలేసి నీ ఎబ్బకు పుట్టలే నా ఎబ్బకు పుట్టలే అని చెప్పేసి పెద్ద కథలు చెప్పావు. నువ్వు బతకడానికి, నువ్వు నిలబడడానికి, నువ్వు రాజకీయంగా ఎదగడానికి ఎన్ని కథలైనా చేస్తావు. సిగ్గు శరం లేని పనికి మాలిన ఎదవా నువ్వు రఘురామకృష్ణంరాజు గారి మీద వాంటెడ్గా దాడి చేస్తున్నావు. ఈ విషయం జనాలకు తెలియక అమాయకులు వాళ్ళు సంఘాలన్నీ కలిసి రఘురామకృష్ణంరాజు గారిని టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. వాళ్ళు అమాయకులు, వాళ్ళకేమీ తెలియదు. నువ్వు చేసే కుయుక్తుల వల్ల కులాలు మతాలు రెచ్చగొడుతూ నువ్వు సాధించేదేంటి? నీ వెనుకలో ఉన్న ఏ పవర్ అయితే నడిపిస్తూ ఉందో ఆ పవర్కే చెప్తున్నాను ఓపెన్గా, డైరెక్ట్గా. నాకు తెలిసి ఇంత ఓపెన్గా ఎవడు చెప్పడు. సో లోకేష్ బాబు, ఇది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారి మీద టార్గెట్ చేసి ఈ పనికిమాలను ఉసిగొల్పి నీ కెరియర్ని నువ్వే సంకనాగిపించుకుంటున్నావు. మొన్నటి వరకు అంతో ఎంతో కొంచెం గౌరవం ఉండేది, అందువల్లే లోకేష్ గారు లోకేష్ గారు అని పిలిచాం. దాన్ని తగ్గించుకోవద్దు మీరు. మీ వెనక మీరే ఉన్నారు మాకు తెలుసు క్లియర్గా. కానీ రఘురామకృష్ణరాజు గారిని టార్గెట్ చేయడం వల్ల మీరు రాజకీయంగా చాలా ప్లానెడ్గా పక్కా ప్లాన్తో అన్నీ వెళ్తున్నారని మీరు అనుకుంటున్నారు. కానీ సో ఇంకా రాజకీయాలు మీకు తెలియదు, రాజకీయ జ్ఞానం మీకు లేదు. వీడి మాటలు నమ్మి మీ కెరియర్ని పాడు చేసుకోవద్దు. అఫ్ కోర్స్ మీరు సీఎం కొడుకు కావచ్చు, కానీ వీడి మాటలు నమ్మి మీ పతనాన్ని మీరు తెచ్చుకోవద్దు. మీరు నెక్స్ట్ సీఎం మీరు కావాలనుకోవడం తప్పు కానే కాదు, కానీ ఇది పద్ధతి కానే కాదు. ఎందుకంటే అక్కడ మీరు సీఎం కావడానికి అడ్డు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగానైనా డిగ్రేడ్ చేయాలని చెప్పేసి ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారికి ఉన్న బలాల్ని మీరు తెగ్గొట్టాలని చూస్తున్నారు. అందులో ఒక బలం ఎవ్వరు వద్దన్నా ఎవరు కాదన్నా రఘురామకృష్ణరాజు గారు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారన్న విషయం మీకు తెలుసు, అవునా? ఆ పవన్ కళ్యాణ్ గారి బలాన్ని దెబ్బ కొట్టాలని రఘురామకృష్ణరాజు గారిని టార్గెట్ చేసి, పవన్ కళ్యాణ్ మనిషి అని రఘురామకృష్ణ గారిని టార్గెట్ చేసి కులాలను మతాలను ఈ నా కొడుకుతో రెచ్చగొడుతూ మీరు చాలా పెద్ద ఇష్యూ చేస్తున్నారని అనుకుంటూ ఉన్నారు. ఈ విషయం జనాలకు తెలియనిది కాదు, చాలా క్లియర్గా చెప్తున్నాను. జనాలు ఇదంతా గమనించండి. జరుగుతున్న కుట్ర వేరు. కులాలను మతాలను రెచ్చగొడుతూ రఘురామకృష్ణరాజు గారిని బద్నాం చేయడానికి ఈ రాజేష్ అనే ఎదవ తిన్నింటి వాసాలు లెక్క పెడుతూ మొన్నటి వరకు ఆయన కూడా తిన్నాడు. ఆయన తిండి తిని ఈ నా కొడుకు ఆయన మీదనే రివర్స్ అయ్యాడు. రేపొద్దున లోకేష్ గారు మీకే చెప్తున్నాను, రేపొద్దున ఇదే ఎదవ, ఇదే గలీజ్ సాలేగాడు రేపు మీ మీద రివర్స్ అవుతాడు. రివర్స్ అయినప్పుడు ఆ నొప్పి మీకు తెలుస్తుంది. మీరు విష సర్పాన్ని పెంచుతున్నారు, విష సర్పాన్ని మీ ఒడిలో పెట్టుకొని తిరుగుతున్నారు. అది ఎప్పుడో ముడ్డికో మూతికో ఖచ్చితంగా కాటేస్తుంది. ఆ రోజు ఆ నొప్పి మీకు తెలుస్తుంది. సో దయచేసి సోషల్ మీడియా అంతా గమనించండి. రఘురామకృష్ణరాజు గారిని టార్గెట్ చేస్తూ చాలా శక్తులు పనిచేస్తున్నాయి. చాలా టార్గెటెడ్గా, చాలా రాజకీయంగా ఈ వ్యవహారాలన్నీ జరుగుతూ ఉన్నాయి. కులాలు మతాలు ఈ వ్యవహారాలు మీరు పెట్టుకోకుండా సంయమ సంయమనంతో ఉండండి, జాగ్రత్త పడండి. కులాలను మతాలను రెచ్చగొట్టే పనిని రాజేష్ గారు ప్రతిరోజు పెట్టుకొని లైవ్లు ప్రతిరోజు కండక్ట్ చేస్తూ వాంటెడ్గా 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 రఘురామకృష్ణ గారు రాజు గారిని డిగ్రేడ్ చేయడానికి వీడు అదే పని పెట్టుకున్నాడు. అరే గలే సాలిగా, అరే గలీ సాలిగా, నువ్వు ఎంత లైవ్లు పెట్టినా ఏం చేసినా కూడా నిజాలు చెప్పడానికి మాలాంటి జన సైనికులు ఎప్పుడు ముందుంటారు. Take care my dear Rajesh, నీ పని ఉందిరంక. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.